మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి బ్రదర్, ఎందుకు తీన్మార్ మల్లన్న పైన మీరు దాడి చేయాల్సి వచ్చింది? దాడి చేసిరని చెప్పి వాళ్ళ టీం మాట్లాడుతుంది.
మేము దాడి చేయలేదు, మా మీదనే వాడు దాడి చేశారు. ఇక్కడ కొట్టారు నా లోపల, మీరు చూడండి, ఇక్కడ కొట్టారు మమ్మల్ని. మేము దాడి చేయలేదు. మాకున్న టైంని మాకు 11:45 to 12:40 మాకు స్లాట్ ఉంది. మేము ఎందుకు కొట్టాం? మా టైంని మేము ప్రెస్ క్లబ్ అధికారిని అడిగాము, వాళ్ళు మీ టైంని వాళ్ళు తీసుకున్నారని చెప్పారు. ఎవరు ఎవరిని కొట్టారనేది మీరు లైవ్లో చూడండి, మీకు తెలుస్తుంది కదా. ఎవరైతే ఉన్నారో ప్రశ్నించే గొంతుగా అని చెప్పేసి మీరు మాట్లాడుతున్న ఎవరైతే మల్లన్న గారు ఉన్నారో, జియో 46 అన్యాయం జరుగుతున్నప్పుడు మీరు ఎక్కడ పండినారు? జియో 20 మీరు విద్యార్థులు రోడ్డు మీద మీరు ఎక్కడ ఉన్నారు? ఈ సమస్యలు అన్ని ఉన్నప్పుడు మీరు ఏ పార్టీకైనా ఉడుగం చేసుకోండి, మాకు సంబంధం లేదు. మీరు బీసీ అధికారం కోరుకుంటారా, మీరు ఏమైనా చేసుకో, మాకు సంబంధం. కానీ మా తరపున మీరు రిప్రజెంట్ అయి ఉన్నారు. మా సమస్యలు పట్టించుకోకుండా మాట్లాడితే మేము ఎక్కడైనా ప్రశ్నిస్తాం. రోడ్డు మీద కావచ్చు, మీ ఆఫీస్లో కావచ్చు, సీఎం ఇంటికాడైనా కావచ్చు.
అంటే దాడి చేసిరు అంటున్నారు, మరి ఎందుకు ఆ ఘర్షణ వాతావరణం వచ్చింది అక్కడ?
ఎక్కడ దాడి చేశామన్నా క్వశ్చన్ అవర్ జరుగుతుంది. మాకు అన్యాయం జరిగింది. డిఎస్సి స్పోర్ట్స్ కోటాలో అన్యాయం జరిగింది. దీని గురించి మీరు ఒకసారి మీరు ఒక కన్యారని చెప్తే వాళ్ళ మనుషులు బట్టి మమ్మల్ని కొట్టే ప్రయత్నాలు చేపించారు. మమ్మల్ని మీరు అక్కడ లైవ్ విజువల్ చూడండి, మమ్మల్ని మా మీద కొట్టే ప్రయత్నాలు చేసిర్రు. మీరు ఎవరని చెప్పిర్రు? పేడ్ ఆర్టిస్టులు అన్నారు, బీఆర్ఎస్ అంటుర్రు, బీజేపీలు అంటుర్రు. మీరు ఏ పార్టీలో ఉన్నారో మాకు ఇప్పుడు దాకా అర్థం కావట్లేదు. మీరు బీఆర్ఎస్ఆ, బీజేపీ మళ్ళీ ఎమ్మెల్సీనా, బీఆర్ఎస్ ఎమ్మెల్సీనా, ఇప్పుడు దాకా మాకు అర్థం కావట్లేదు.
నిజంగా మరి ఎందుకు పార్టీలకు అండగడుతూ ఉన్నారు మిమ్మల్ని?
అదే అర్థం కావట్లేదు. అధికారం ఉన్నప్పుడు అంటే పరిపాలన చేతగానప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బీఆర్ఎస్ అని చెప్పడం, బీజేపీ చెప్పడం ఆనవాయితీగా మారింది వాళ్ళకు.
ఏం చెప్తారు మరి తీన్మార్ మల్లన్నకి?
ఏం లేదు, మా సమస్యలు ఉన్నాయి, మా సమస్యలు పట్టించుకోండి, లేకపోతే మాత్రం మీ ఇంటిని ముట్టడిస్తాం, మీ దగ్గర మీరు ఎక్కడున్నా ముట్టడిస్తాం.
మనతో పాటు నిరుద్యోగులు ఉన్నారు. ఏదైతే సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి సంబంధించి ఒకవైపు తీన్మార్ మల్లన్న ప్రెస్ మీట్ ఉన్నది, ఇంకోవైపు నిరుద్యోగులకు సంబంధించిన డిఎస్సి అంశం పైన ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. సో ఈ ఇద్దరి మధ్య ఘర్షణ వాతావరణం జరిగింది. తీన్మార్ మల్లన్న ప్రెస్ మీట్ని నిరుద్యోగులు అడ్డుకున్నారు. మరి ఏంటి, ఎందుకు అడ్డుకోవాల్సి వచ్చింది, దేనికోసం అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొంతమందిని అరెస్ట్ చేశారు. ఇక్కడ ఖైరతాబాద్ సంబంధించిన పిఎస్ కూడా తీసుకురావడం జరిగింది. సో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, అసలు ఏం జరిగింది? తీన్మార్ మల్లన్న ప్రెస్ మీట్ మీరు ఎందుకు అడ్డుకున్నారు?
మేము అడ్డుకోవాలన్న ఉద్దేశంతో అక్కడికి వెళ్ళలేదు. 12:30 కావస్తుంది. మాదేమో 12 గంటలకి మాకు టైమింగ్ ఉంది. మా ప్రెస్ మీట్ 12 గంటలకు ఉంది. తీరా చూసి అక్కడ మల్లన్న ఉన్నారు. అయితే ఆయన బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నారు. మాకు బాధ అనిపించింది. అరే ఏంది ఎంతసేపటికి రాజకీయ కోణంలోనే మాట్లాడుతున్నారు వీళ్ళు. ఈయన గెలిచింది మా నిరుద్యోగుల వల్లనే గెలిచిండు, గ్రాడ్యుయేట్ల వల్లనే గెలిచిండు. మా వల్ల గెలిచిన అభ్యర్థి ఈరోజు మా గురించి మాట్లాడకపోవడం చాలా దారుణం అని చెప్పేసి పోయి క్వశ్చన్ చేసినాం అంతే. మేము అడ్డుకోలేదు, క్వశ్చన్ చేసినాం. సార్ మీరు ఎందుకు మా గురించి పట్టించుకోవట్లేదు? మా సమస్యలు ఆల్రెడీ మల్లన్న గారి దృష్టిలో ఉన్నాయి, మరి ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇప్పటిదాకా ఎందుకు పరిష్కారం కాలేదు? మీరు పార్టీల నుంచి బయటికి వచ్చిండొచ్చు, కానీ మీ పదవిల నుంచి రాలేదు కదా. మీ పదవికి మీరు న్యాయం చేయాలి కదా. మా వల్ల గెలిచిన అభ్యర్థి గ్రాడ్యుయేట్ల వల్ల మరి మీరెందుకు మీ వృత్తికి న్యాయం చేయలేకపోతున్నారు? మీరు చేస్తలేరు కాబట్టి మేము ఈరోజు క్వశ్చన్ చేసినాం అంతే. మీరు అన్యథా భావించకండి, ఎందుకంటే క్వశ్చన్ చేయడం అనేది మీ తత్వం.
అలాగే మీ బాటలోనే మేము కూడా నడుస్తున్నాము. మీరే మాకు స్ఫూర్తి, మీరే మాకు ఆదర్శం. మీ బాటలో నడిచి ఈరోజు మిమ్మల్ని క్వశ్చన్ చేసినాము. మీరు ఇప్పటికన్నా సమాధానం చెప్పండి. నెక్స్ట్ టైం ప్రెస్ మీట్లు ఇలాంటివి ఏ రాజకీయ నాయకుడు పెట్టుకోవాలన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ నిరుద్యోగులకి సమాధానం చెప్పేటట్టయితే అంత ధైర్యం ఉంటేనే పెట్టుకోండి, లేకపోతే సైలెంట్గా కూర్చోండి. ఎందుకంటే నిరుద్యోగం అనేది తెలంగాణలో తాండవం ఆడుతుంది. కాబట్టి నిరుద్యోగుల సమస్యలు తీరేంత వరకు మీరు ఎలాంటి ప్రెస్ మీట్లు కానీ సభలు కానీ పెట్టుకుంటే ఖచ్చితంగా నిరుద్యోగులు అక్కడికి వస్తారు.
దాడి చేయడానికి వచ్చిరంటూ కూడా తీన్మార్ మల్లన్న టీం మాట్లాడుతూ ఉంది నిరుద్యోగులు కొంతమంది.
ఎవరి మీద దాడి చేసిరు? మా మీద దాడి చేసిరు, మా మీద చేసిరు మొత్తం దాడులు. ఆయనకట్లా ఆయన అంటే ఎమ్మెల్సీ కాబట్టి తక్కువ తీసుకుపోయి మొత్తం జూమ్లు చేసి చూపించారు. మాకెవరు చూపిస్తారు మరి? వాళ్ళే మా మీద దాడి చేసిరు. మేము పోయి ప్లకార్డ్స్ పట్టుకొని అడిగినాం కదా, ప్లకార్డ్స్ చించేసిరు, మా మీద మొత్తం చుట్టుముట్టిరు, వాళ్ళే బయటికి గెంటేస్తున్నారు. ఆయన సమాధానం చెప్పుకోలేక వెళ్ళిపోయిండు. అక్కడ మేమేం దాడి చేయలేదే, మేము దాడి చేసేటట్టున్నామా? ఉన్నదే 10 మంది ఉన్నాం మేము, వాళ్ళేమో 50 మంది 100 మంది వాళ్ళు ఉన్నారు. వాళ్ళ అనుచరులు వచ్చి మీరు కవిత మనుషులు, మీరు కవిత అనుచరులా అంటే మాకెంత కోపం వస్తుంది అని, మరి మీరు మళ్ళా అనుచరులా అని చెప్పేసి మా వాళ్ళు అన్నారు. తప్పేముంది దాంట్లో?
అంటే మీరు కవిత అనుచరులను ఎవరు అడిగారు మిమ్మల్ని?
అక్కడ ఉన్న లేడీస్ అడిగిర్రు, మీరు కవిత అనుచరులా అని చెప్పేసి అడిగిర్రు మమ్మల్ని.
అంటే అడ్డుకుంటే ఏదో ఒక పార్టీ.
ఏదో ఒక పార్టీ రంగు పూస్తున్నారు. ఇప్పుడు కవితకు కూడా మేము హెచ్చరిస్తున్నాము, దీక్షలో కూర్చున్నారు కదా అక్క, ఎవరి కోసం కూర్చున్నారు? మీరు నిరుద్యోగుల గురించి ప్రస్తావించని ఏ పొలిటికల్ లీడర్ అయినా మీరు కూర్చోకండి, మీరు దీక్షలు చేయకండి, మీరు సభలు పెట్టుకోకండి, మీరు ప్రెస్ మీట్లు పెట్టుకోకండి. మీకు అంత సీన్ లేదు, అంత దమ్ము లేదు. మీకు నిజంగా అంత దమ్ముంటే మా గురించి మాట్లాడి మొదటగా తర్వాత సమస్యల గురించి మాట్లాడండి. లేకపోతే మీరు అంత సాహసం చేయకండి. మీరు పెట్టే ఏ సమస్య అయినా ఏ సభకైనా మేము వస్తాము, అడ్డుకుంటాం.
అంటే కనీసం అక్కడైనా తీన్మార్ మల్లన్న మిమ్మల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేశారు, ఎందుకు ఇక్కడ ప్రెస్ మీట్కి మీరు అడ్డుకుంటున్నారు, ఏంటి మీ బాధ ఏందని తెలుసుకునే ప్రయత్నం ఏమైనా చేశారా?
తెలుసుకునే ప్రయత్నం చేయలేదు, కనీసం ఆగలేదు. మేము సమస్యలు చెప్పుకుంటుంటే ఆల్రెడీ తన దృష్టిలో సమస్యలు ఉన్నాయి, ఉన్నప్పటికీ అవన్నీ పట్టించుకోకుండా వెళ్ళిపోయారు అక్కడి నుంచి. ఏమీ తెలుసుకోలేదు అసలు. అవును ఎందుకు వస్తున్నారు, మీ సమస్యలు ఏందని ఏం మాట్లాడలేదు, మొత్తం వెళ్ళిపోయారు, బయటికి వెళ్ళిపోయారు. మేము కొంచెం అడిగేసరికి వెళ్ళిపోయారు. ఇక
ఓకే, ఏం చెప్తారు మరి మల్లన్నకి కావచ్చు?
మల్లన్న గారు, ఈ ప్రశ్నించే తత్వం అనేది మీ నుంచే మేము నేర్చుకున్నాము. కానీ దయచేసి మీరున్న వృత్తికి మీరు న్యాయం చేయండి. మీరు గ్రాడ్యుయేట్ల వల్ల మీరు గెలిచిర్రు. ఇంకొకసారి మీరే కానీ ఏ రాజకీయ నాయకులు కానీ సభలు పెట్టుకోవాలంటే మాత్రం దయచేసి నిరుద్యోగుల్ని దృష్టిలో పెట్టుకొని మీకు నిజంగా మాకు నిరుద్యోగులకు న్యాయం చేయాలనుకుంటే మాకు ఏం చెప్తారో సమాధానం చెప్పి ఇలాంటి ప్రెస్ మీట్లు సభలు పెట్టుకోండి.
అరెస్ట్ అయినటువంటి నిరుద్యోగ జేఏసీ నాయకుడు జనార్దన్ మనతో ఉన్నాడు. ఏదైతే తీన్మార్ మల్లన్నకు సంబంధించి ఘర్షణ వాతావరణం జరిగింది సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి బ్రదర్, ఎందుకు అసలు మీరు అడగాల్సినటువంటి నిరుద్యోగులు ఇవాళ ఎందుకు దాడి చేయాల్సి వస్తుంది? నిజంగా మీరు దాడి చేశారా? తీన్మార్ మల్లన్న టీం అయితే నిరుద్యోగులు వచ్చి దాడి చేశారు, మీ వెనకాల రాజకీయ పార్టీలు ఉన్నాయని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా.
ప్రశ్నించడమే దాడి అంటే మరి మల్లన్న మరి ఆ ప్రశ్నకు ఏమి డెఫినేషన్ ఇచ్చిండో తెలుసుకోవాలి. ఇంకొకటి, మా వెనక వాళ్ళున్నారు వీళ్ళున్నారు అంటే మరి బీసీ వాదాన్ని నాశనం చేయడానికి రేవంత్ రెడ్డి పంపిన మనిషివా నువ్వు చెప్పు.
ఇంకా చాలా వాదాలు ఉన్నాయి. అసలు తీన్మార్ మల్లన్న దాని గురించి అన్నిటి గురించి వస్తే నేను మాట్లాడను. ఆయన ఒక 300 కాపు ఎట్ట మాట్లాడతాడు అనేది ఒకటి ఉన్నది. వీళ్ళు చాలా అడ్వాన్స్డ్ అని ఉన్నది. అసలు వెనకబడ్డోళ్ళం సాకలి కమ్మరి కుమ్మరి మంగలి వీలాంటి వాళ్ళం ఉన్నాం, అసలు బీసీలో మేము అనేది ఉంది. మళ్ళీ ఏదైనా నువ్వు బీసీ వాదం ఎత్తుకున్నాం ఓకే, మేము మరి అట్లా వక్రీకరించాలంటే ఇవన్నీ వక్రీకరిస్తాం. కానీ నిన్ను మా నిరుద్యోగులం ఎన్నుకున్నాము, నిరుద్యోగుల తరఫున నువ్వు ఎమ్మెల్సీవి, నువ్వు కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేసినావు, కానీ నిరుద్యోగుల తరఫున వచ్చినటువంటి పదవికి రిజైన్ చేయలేదు. మా బాధలు ఏనాడు మాట్లాడలేదు. అశోక్ నగర్లో మేము తన్నులు తిన్నప్పుడు రాలేదు. మిమ్మల్ని అడుగుతున్నాను, వచ్చిండా ఎన్నడన్నా వచ్చిండా చెప్పురే. మీరు 12 నెలల సంది రిపోర్ట్ చేస్తుర్రు. అశోక్ నగర్కి తీన్మార్ మల్లన్న వచ్చి నిరుద్యోగుల తరఫున మాట్లాడినామంటే మీరు ఏ శిక్ష వేసినా ఆ శిక్షను స్వీకరించడానికి నేను రెడీ. అశోక్ నగర్లో తన్నులు తింటుంటే అశోక్ నగర్కి రాని తీన్మార్ మల్లన్న, అదే అశోక్ నగర్కు మూరేడు దూరాన ఉన్నటువంటి హెబ్రోన్ చర్చికి వచ్చి సెటిల్మెంట్ చేసుకొని పోయిన తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్నకు ఒకటే చెప్తున్నాం, నువ్వు నిరుద్యోగుల తరపున ఎన్నిక కాబడ్డానివి, నిరుద్యోగుల సమస్యల గురించి మాట్లాడు. 29 జీవో మీద కేసు అయ్యి, ఈడబ్ల్యూఎస్ మీద కేసు అయ్యి సుప్రీంకోర్టు వరకు తీసుకుపో. అంతేగాని పిచ్చి పిచ్చిగా నువ్వు నిరుద్యోగులకు రెచ్చగొట్టి ఈడబ్ల్యూఎస్ వల్ల మాకు అన్యాయం జరుగుతుంది, బీసీలకు అది డేటా పెడితే ఏం కాదు, నీకన్నా ఎక్కువ డేటా నాకు కాడుంది, రా మళ్ళా నేను చూపిస్తుంది ఆ డేటా. దీంతో ఏం వరకదు, కేసు అయ్యి మంచి అడ్వకేట్లను, టాప్ అడ్వకేట్లను, హరీష్ సాల్వే, పట్వాలియా, తర్వాత దామశేషాద్రి నాయుడు, కపిల్ సిబాలు, ఇలాంటి వాళ్ళని పెద్ద పెద్ద వాళ్ళ అడ్వకేట్లను పెట్టు, నువ్వు కేసుని గెలిపి, ఇంప్లిమెంటేషన్లో తప్పు ఉంది, ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలకు అన్యాయం జరుగుతుంది, అట్లా నువ్వు లీగల్ ఫైట్ రా. మల్లన్న ఏనాడన్నా నువ్వు స్ట్రీట్ ఫైట్ చేసినావా? నేను 12 నెలల సంది రోడ్ల మీద కొట్లాడుతున్నా, నీ ప్రజా జీవితం ప్రజల తరపున ప్రశ్నించే గొంతన్న నువ్వు ఏనాడన్నా వచ్చినావా? ఒక డబ్బా పెట్టుకుంటా దాని ముందు మాట్లాడుతూ అడ్డంగా మాట్లాడి కేసులు పెట్టించుకుంటే అన్నట్టు నా మీద ఇన్ని కేసులు ఉన్నాయి, నీ నోరు మంచిది కాక కేసులు అయినాయి. కానీ నీవు నిజంగా న్యాయం గురించి కొట్లాడినవా, లీగల్ ఫైట్ చేసినవా? ఏం చేసినావు? నువ్వేం చేయలేవు కాబట్టి నేను గిట్ట అడిగితే నీకు గింత నొప్పి అవుతుంది.
అసలు ఏం జరిగింది అక్కడ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో? డిఎస్సికి సంబంధించిన నిరుద్యోగులు మీరు అక్కడ ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకున్నారు. తీన్మార్ మల్లన్నకు సంబంధించిన వారు బీసీలకు సంబంధించి ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకున్నారు. ఎందుకు మీ ప్రెస్ మీట్కి ఏమైనా భంగం జరిగిందా? తీన్మార్ మల్లన్న మీరు అడగడానికి వెళ్ళారా? మీ మీద ఎందుకు దాడి చేశారు? ఆ ఘర్షణ వాతావరణానికి కారణం ఏంటి?
ఇగో మేము బుక్ చేసుకున్నటువంటిది మా స్పోర్ట్స్ అభ్యర్థులు డిఎస్సిలో 100 పోస్టులు ఉంటే 100 పోస్టులు రాలేదు, అన్యాయం జరిగింది. వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టుకున్నారు, మమ్మల్ని పిలిచిర్రు, దాంట్లో మేము కూడా వాళ్ళకి సహాయం సహకారాలు చేసినాం. వాళ్ళ ప్రెస్ మీట్ని సక్సెస్ చేయాలి, అన్యాయం జరుగుతుందని ఒక నిరుద్యోగ జేఏసీ తరఫున వాళ్ళ యొక్క పోస్టర్ కూడా స్టేటస్ పెట్టుకొని అందరినీ రమ్మంటున్నాం, వాళ్ళ తరఫున పోరాడుతున్నాం. మరి మాది 11, 12 నుంచి 1 వరకు ఉంటే మళ్ళీ 11 నుంచి 12 వరకు అయితే ఎందుకు రాలే? మా స్లాట్ తీసుకున్నాడు, వచ్చిండని అడిగినాం అంతే.
అంత మించి
ఏం చెప్తారు మల్లన్నకి?
మల్లన్న నీకు సమస్యలు తెలుసుకోవాలంటే అశోక్ నగర్కి రా, అశోక్ నగర్కి వచ్చి తెలుసుకొని మా తరపున ఇప్పుడు కొన్ని కేసులు ఉన్నాయి, నువ్వు లీగల్ ఫైట్ చేయి. ఉట్టిగా మాట్లాడితే మాత్రం అడుగుకోడు.
నేత నవీన్ ఉన్నారు. బ్రదర్ చెప్పండి, అంటే మల్లన్నను కలవడానికి ఆయన ఆఫీస్ ఉంది, వారి ఆఫీస్కి వెళ్ళి కూడా కలిసే ప్రయత్నం చేయొచ్చు. ఎందుకు తీన్మార్ మల్లన్నకు సంబంధించి నిరుద్యోగులు అందరూ కూడా వెళ్ళి నిరసన తెలపాల్సిన అవసరం ఏమొచ్చింది? అక్కడ ఏం జరిగింది అసలు సోమాజిగూడ ప్రెస్ క్లబ్?
యాక్చువల్గా అన్న మేము ఏమనుకున్నామంటే ఇప్పుడు డిఎస్సి అభ్యర్థులు ఉన్నారు, వాళ్ళకి ఎస్జిటి స్పోర్ట్స్ కోటాలో ఒక 100 ఉద్యోగాలు, వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయినాయి అంట. సో వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తలేరు, వాళ్ళకు ఆ రిజల్ట్ ఇష్యూ చేస్తలేరు. సో ఆ రిజల్ట్ విడుదల చేసి మాకు భర్తీ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు గత వారం నుంచి మాకు ఫోన్ చేస్తున్నారు, అన్న మేము ఎవరి దగ్గర పోయినా కూడా ఏ నాయకులు వస్తలేరు, సో కాబట్టి మీరు ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నారు మీ వివిధ సమస్యల పట్ల, మాకు కూడా మాకు ఒక మద్దతుగా ఒక సపోర్ట్గా రండి అంటే మేము కూడా రావడం జరిగింది యాక్చువల్గా. కానీ అక్కడ బిఫోర్ ఏం జరుగుతుందంటే మల్లన్న గారు ఒక సమావేశం ఏర్పరిచి ఒక ప్రెస్ మీట్లో ప్రసంగిస్తున్నాడు. అయితే అప్పుడు నాకు అనిపించింది, ఓకే రైట్ మల్లన్న కూడా వచ్చాడు కదా అడుగుదాంలే, ఆఫీస్కి వెళ్తే అన్న కలవడు, వేరే సుదర్శన్ అన్న వేరే వేరే వాళ్ళు ఉన్నారు, మనకు మల్లన్న గారితో పని అని చెప్పేసి ఎన్నోసార్లు పోయినా అన్న కలవలేదు. సో ఇక్కడ అడుగుదాం ఏమవుతుంది, మనం అందరం కూడా ఒక అంటే మామూలుగా మనం ఏదో అక్కడ దాడి చేయడానికి కాదు, సో కాబట్టి శాంతియుతంగా అడుగుదామని అనుకున్నాము. ప్రసంగిస్తున్న మధ్యలో మేము అడ్డుకోలేదు, గమనించాలి. ఎందుకంటే ప్రసంగం మొత్తం అయిపోయిన తర్వాత క్వశ్చన్ అవర్ పెట్టిల్లు కదా, ఆ క్వశ్చన్ అవర్లో కొంతమంది జర్నలిస్ట్ మిత్రులు కూడా క్వశ్చన్ అడిగిళ్ళు, దానికి ఆయన సమాధానం చెప్పిండు. ఇక మల్లన్న గారు వెళ్ళిపోతే మళ్ళీ దొరకడేమో అనే ఉద్దేశంతో మేము అడగడం జరిగింది, అన్న మీరు అన్ని విషయాలు మాట్లాడుతున్నారు, బీసీ వాళ్ళకి 42 రిజర్వేషన్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు, మంచి సంతోషమే, మరి మా సమస్యలు ఎందుకు మాట్లాడతలేరు మీరు అని మేము అడగడం జరిగింది. అంతే తప్ప అక్కడ అన్న మీద మేము ఏదో అక్కడ రాంగ్ పోర్ట్రేట్ చేసి ఏదో ఇష్యూ చేయాలని చెప్పే ఉద్దేశం కాదు.
అంటే ప్రెస్ మీట్ మధ్యలో వచ్చే ఆ నిరసన ప్రోగ్రామ్, నిరసన కార్యక్రమం చేపట్టారు అని చెప్పి ప్లకార్డ్స్ పట్టుకొని, అంటే తీన్మార్ మల్లన్న ప్రెస్ మీట్కి అంతరాయం చేకూర్చారు అని చెప్పి మాట్లాడదు.
అది మాత్రం అవాస్తవం, అది అవాస్తవం. ఇప్పుడు ప్లకార్డ్స్ పట్టుకొని అడుగుతున్నామంటే దయచేసి చూసేటువంటి ప్రేక్షక ప్రజలారా ఒకటి గమనించండి, ఒక వ్యక్తి ప్లకార్డు బట్టి మాకు న్యాయం చేయండి అని ఎప్పుడు అడుగుతారంటే ఆయన సామరస్యంగా ఎన్నోసార్లు కలిసి మాట్లాడినప్పుడు పరిష్కారం దొరకకుంటే ఆ వ్యక్తి ఆయనకు లభించకపోతే ఆ టైంలో అప్పుడు ఏదైనా ఒక సమయంలో ఆ మనిషి కనబడ్డప్పుడు అట్లా ప్లకార్డు ఎత్తి మా యొక్క సమస్యను నెరవేర్చని చెప్పేసి ఒక ఆవేదన వ్యక్తం చేస్తారు తప్ప అది ఏదో వేరే విషయం కాదు, అది బతిలాడడం అవుతుంది. కాబట్టి దీన్ని కొంతమంది రాంగ్ పోర్ట్రేట్ చేసి మల్లన్న మీద దాడి అని చెప్పేసి అంటున్నారు, అది మాత్రం చాలా ముమ్మాటికి అది మాత్రం తప్పు. మేము ఆ విధంగా చేయలేదు. మల్లన్నను మేము ఒక సోదర భావంతోనే ఒక అన్న అన్న అనుకుని అడగడం జరిగింది. సో కొంతమంది మా మీద రాంగ్ పోర్ట్రేట్ చేస్తున్నారు.
అంటే మీ వెనకాల ప్రతిపక్షం ఉంది, మల్లన్న మీద దాడి కావాల్సుకొని రెచ్చగొట్టి మల్లన్న మీదకి పంపిస్తున్నారు అని చెప్పి కూడా వాళ్ళ టీం మాట్లాడుతూ ఉంది.
ఓకే అన్న, ప్రతిపక్షం మా వెనకాల ఉందనే మాట అసలు ఎంత హాస్యాస్పదంగా ఉందంటే, ఇప్పుడు ప్రతిపక్ష వాళ్ళు ఎవరున్నారు మా వెనకాల, అది మాకు ప్రూవ్ చేయాలి ఒకటి. ఇంకొకటి ఏంటంటే, సరే ఇప్పుడు ప్రతిపక్ష వాళ్ళు అన్నారు, ఇప్పుడు మన రాష్ట్రంలో మరి ప్రజాస్వామ్య వ్యవస్థ ఉందా లేదా, మన దేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థ ఉందా లేదా అంటే మరి మన రాష్ట్రంలో ఒక రాష్ట్రపతి పాలన జరుగుతుందా, ఏమన్నా లేకపోతే రాచరిక వ్యవస్థ జరుగుతుందా? ఇప్పుడు మేము న్యాయంగానే మాకున్న హక్కులను బట్టే మేము అడుగుతున్నాము, మాకు న్యాయం చేయండి అని. సో మా మీదకి వేరే వేరే విధంగా పోలీస్ అన్న వాళ్ళు కొంతమంది వచ్చి మమ్మల్ని తీసుకొని ఇక్కడ రావడం వల్ల కొంతమంది స్పందిస్తారు. అది చూసి అరే వాళ్ళు చేసింది ఏం లేదు కదా, వాళ్ళ యొక్క వాళ్ళ హక్కులు అడుగుతున్నారని చెప్పి కొంతమంది వస్తారు. వచ్చినంత మాత్రాన మాకు వాళ్ళతో రిలేషన్ ఉన్నట్టుగా అది తప్పు. సో ప్రతిపక్ష పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు కూడా ప్రజలకి వాళ్ళు కూడా సమాధానం చెప్పాల్సిందే, అకౌంటబిలిటీ ఇవ్వాల్సిందే. సో కాబట్టి ఈ రోజున వాళ్ళకి తొత్తులు వీళ్ళ తొత్తులు అనే మాటలు మాత్రం మాట్లాడొద్దు. మా దగ్గర సమస్యలు ఉన్నాయి, మా దగ్గర సమస్యలు నిజంగా లేకపోతే అరే వీళ్ళకి ఎక్కడ పని లేదని చెప్పేసి మీరు అనుకోవచ్చు. మా దగ్గర అన్ని సమస్యలు ఉన్నాయి, ఇవాళ ఒక్కటి కూడా నెరవేర్తలేవు. కాబట్టి మా బాధ ఎవరికి ఎక్కడ చెప్పాలో తెలుస్తలేదు. సీఎం ముఖ్యమంత్రి గారు మమ్మల్ని కలుస్తలేడు, సినిమా యాక్టర్లను కలుస్తున్నాడు, లేకపోతే అక్కడ అదేంది దాన్ని ఏమంటారు ఫ్యాషన్ షో వాళ్ళని కలుస్తున్నాడు, ఓట్లేసి కష్టపడి గెలిపించిన మమ్మల్ని అయితే కలుస్తలేడు, మా బాధలు వినడం జరుగుతలేదు. మరి మల్లన్న గారు ఒక ప్రజాప్రతినిధి కాబట్టి మేము అడగడం జరిగింది, అసలు తప్పేముంది? సో కాబట్టి మల్లన్న గారు దృష్టి పెట్టుకోవాలి. మీ దగ్గరికి గతంలో మీరు ఎమ్మెల్సీ కాకముందు ఎన్నోసార్లు వచ్చినాం మేము. నేను ఒకసారి ఎమ్మెల్సీ ఏంటంటే మీ సమస్యలన్నీ పరిష్కరిస్తానని చెప్పేసి అన్నాడు. ఎక్కడ మాట్లాడినావయ్యా నువ్వు ఎడ మాట్లాడినావు? అరే మాట్లాడుతుంటే సరే ఏదో పోని పోని అనుకుంటుంటే మీరు ఎడ మాట్లాడిల్లు ఒక్కటి చెప్పండి. అసెంబ్లీలో మీకు ఇన్నిసార్లు మాట్లాడే అవకాశం వచ్చింది, మీరు ఏం క్వశ్చన్ చేసిల్లు?
మాట్లాడినట్టుగా నిరుద్యోగుల పక్షాన నిల్చున్నాడుగా మల్లన్న.
ఏం మాట్లాడినా నిల్చున్నాడు, కానీ ఏం మాట్లాడిండు? నువ్వు మా పక్షాన నిల్చొని నువ్వు ఇవాళ అధికారం దక్కించుకున్నావు, నువ్వు మరి మాకేం న్యాయం చేస్తున్నావు అని అడుగుతున్నా నేను ఇప్పుడు అడుగుతున్నా. మరి ఏం చేసినావు నువ్వు? మరి అనిపించు, ఏం పరిష్కారం చేసినావు నువ్వు? నీ దగ్గరకు వస్తే నీ దగ్గరికి జియో నెంబర్ 46 సమస్య మీద వచ్చినాం, నువ్వు పరిష్కారం చేసినావా? నీ దగ్గరికి ఇప్పుడు స్పోర్ట్స్ కోటా ఈ డిఎస్సీ అభ్యర్థులు వచ్చిళ్ళు, నువ్వు పరిష్కారం చేసినావా? నీ దగ్గరికి గురుకుల వాళ్ళు వచ్చిళ్ళు, నువ్వు సమస్య పరిష్కారం చేసినావా? గ్రూప్ 1 వాళ్ళు వచ్చిళ్ళు, సమస్య పరిష్కారం చేసినావా? ఏ సమస్య పరిష్కారం చేసినావు నువ్వు? ఇప్పుడు బీసీ నిర్ణయం అని చెప్పేసి ఎత్తుకొని ఆ బీసీ గురించి మాట్లాడుతున్నావు. ఓకే, బీసీ వాళ్ళ గురించి మాట్లాడాలి, అది 100% వాస్తవం, మేము కూడా సపోర్ట్ చేస్తాం. దాంతోపాటుగా ఈ యొక్క నిరుద్యోగులు జరిగేటువంటి సమస్య మీద మీరు ఎందుకు మాట్లాడతలేరు? అది అంటున్నా. నువ్వు 100 మాటలు బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడు తప్పలేదు, 101వ పదం అన్న మా గురించి మాట్లాడు అని మాత్రమే మేము వేడుకుంటున్నాం తప్ప మల్లన్న గారంటే మాకు కోపం లేదు, ఆయనకు మాకు మధ్యలో కళింగ యుద్ధం జరగలేదు, ఆయనకు మాకు మధ్యలో కురుక్షేత్ర యుద్ధం జరగలేదు, ఆయన మాకు అన్నలాంటి వాడు కాబట్టి అడిగేటువంటి స్వేచ్ఛ మాకు ఉందని చెప్పేసి అడిగినాం తప్ప మాకు వేరే ఉద్దేశం కాదు. దయచేసి కొంతమంది జర్నలిస్టులు అక్కడ కొంతమంది వేరే వాళ్ళు వచ్చారంట సీనియర్స్, వాళ్ళు మాకు తెలియదు. కాకపోతే కొంతమంది ఆ రష్లో కొంతమంది జనార్దన్ బ్రోని అన్ని ఇట్లా ఇట్లా తొక్కిసలాడుతుంటే ఒక వ్యక్తి ఇట్లా కాలర్ ఇట్లా తలిగిందనమాట చెయ్యి, దాన్ని జర్నలిస్ట్ గల్లబట్టిలు నిరుద్యోగులు అని చెప్పేసి రాంగ్ పోర్ట్రేట్ చేస్తున్నారు. దయచేసి జర్నలిస్టులు అందరికీ కూడా నేను చేతులు తీయాలా నమస్కారం తెలియజేస్తున్నా, వాళ్ళ చేతులే మొక్కుతున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళేదే సోషల్ మీడియా, మాకు వాళ్ళ దేవుళ్ళు లాంటి వాళ్ళు. దయచేసి మేమేమన్నా తెలిసి తెలియక అక్కడేమన్నా అంటే మామూలు హఠాత్తుగా ఏమన్నా జరిగి ఉంటే మాత్రం మమ్మల్ని క్షమించండి. నేను ఇలా మా నిరుద్యోగులందరితో వేడుకుంటున్నా, మీకు మీరంటే మాకు గౌరవం కాబట్టి మీకు ఈ రోజున cm revanth reddy గారు సోషల్ మీడియా వారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తే మీకు మద్దతుగా మేము వచ్చినాము. మొన్న అక్కడ ప్రెస్ మీట్ పెడితే మేము కూడా మా యొక్క సమస్యల గురించి వాళ్ళు ఫైట్ చేసినప్పుడు, మా సమస్యలు వినిపించినప్పుడు వాళ్ళకు కూడా మద్దతుగా మనం పోవాలని అదే జనార్దన్ బ్రో, నేను, ఇందిరా నాయక్ మేమందరం కూడా వెళ్ళడం జరిగింది. కాబట్టి సోషల్ మీడియా పట్ల మాకు మంచి గౌరవం ఉన్నది. దయచేసి మా మీద ఎలాంటి అబండాలు అయితే ఎత్తకని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
పోలీసులు ఎందుకు మిమ్మల్ని అరెస్ట్ చేసిర్రు? ఏం చెప్తారు దాని గురించి?
ఇప్పుడు ఇక్కడ ఒకటేంటంటే ఒకటి గమనించాలన్నా, మల్లన్న మీద దాడి అని చెప్పేసి రాంగ్ పోర్ట్రేట్ జరిగినప్పుడు అక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తాన ఉద్దేశంతో ఇలా పోలీస్ మిత్రులందరూ కూడా ఆ సార్ వాళ్ళు వాళ్ళ యొక్క రూల్స్ వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ ప్రెషర్ వాళ్ళకు ఉంటాయి. కాబట్టి వాళ్ళ యొక్క డ్యూటీ వాళ్ళు చేశారు. వాళ్ళ మాట మీద గౌరవించి చిన్న మీరు రండి, మీరు ఇలా స్టేషన్కి రావాలంటే మేము రావడం జరిగింది. మనం ఏం తప్పేం చేయలేదు కదా, ఆడ ఎవరు మిమ్మల్ని దాడి చేయలే, మన యొక్క సమస్యలు మేము మన హక్కుల గురించి మనం అడిగినాం అని చెప్పేసి రావడం జరిగింది. మా యొక్క డీటెయిల్స్ రాసుకున్నారు వాళ్ళు, అంతేం లేదు. కాబట్టి మల్లన్న గారు అనుకుంటున్నారు కావచ్చు మీరు, ఖచ్చితంగా మిమ్మల్ని అడిగేటువంటి హక్కు మాకు ఉన్నది. ఎందుకంటే ఇలా గెలిపించిన మేము నీకు ఎవరు గెలిపించారు? ఇప్పుడు మేము ఓట్లు అయిపోతే ఎమ్మెల్సీ అయ్యేటోడా తీన్మార్ మల్లన్న? మళ్ళీ గవే వార్తలు చదువుకుని ఉండేటోడు కదా. ఇప్పుడు తీన్మార్ మల్లన్న గారు ఎమ్మెల్సీ కాకముందు గవే వార్తలు చదువుకుని గట్లే ఉంటాడు, ఇప్పుడు అలానే ఉంటాడు. చేంజెస్ ఎక్కడ ఉన్నాయి? చేంజెస్ ఏం కనిపిస్తలేవు మాకు. కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు ఈ యాక్షన్ తీసుకోవాలి, మా సమస్యలు మొత్తం పరిష్కరించాలి. ఈ లోకల్ బాడీ ఎలక్షన్ ముందే మా యొక్క సమస్యలు మొత్తం పరిష్కరించాలి. ఖచ్చితంగా మీరు దీని గురించి వాయిస్ ఇవ్వాలని చెప్పేసి కూడా ఎప్పుడైతే మీరు బీసీ గురించి మాట్లాడతారో ప్రతిసారి అప్పుడు మా యొక్క నిరుద్యోగం గురించి కూడా మాట్లాడాలని చెప్పేసి నేను అతనికి ఒక విజ్ఞప్తి మాత్రం చేస్తున్నా, డిమాండ్ ఏం చేయట్లేదు. అది గమనించాలి మల్లన్న గారు. జై తెలంగాణ.